మరి కాసేపట్లో రాజ్ కసిరెడ్డిని సిట్ అధికారులు కోర్టులో హాజరుపరచనున్నారు. ప్రస్తుతం వైద్య పరీక్షల కోసం కసిరెడ్డిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే లిక్కర్ స్కామ్ కేసులో రాజ్ కసిరెడ్డి విచారణ ముగిసింది. సుమారు 12 గంటల పాటు సేకరించిన ఆధారాలతో కసిరెడ్డిని సిట్ అధికారులు ప్రశ్నించారు. ఈ కేసులో సిట్ కీలక సమాచారం రాబట్టింది. కొన్ని అంశాలు తనకు తెలియదని, సంబంధం లేదని సిట్ అధికారులకు రాజ్ కసిరెడ్డి చెప్పినట్టు సమాచారం. మరి కాసేపట్లో రాజ్ కసిరెడ్డిని సిట్ అధికారులు కోర్టులో హాజరుపరచనున్నారు. ప్రస్తుతం వైద్య పరీక్షల కోసం కసిరెడ్డిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే లిక్కర్ స్కామ్ కేసులో రాజ్ కసిరెడ్డి విచారణ ముగిసింది. సుమారు 12 గంటల పాటు సేకరించిన ఆధారాలతో కసిరెడ్డిని సిట్ అధికారులు ప్రశ్నించారు. ఈ కేసులో సిట్ కీలక సమాచారం రాబట్టింది. కొన్ని అంశాలు తనకు తెలియదని, సంబంధం లేదని సిట్ అధికారులకు రాజ్ కసిరెడ్డి చెప్పినట్టు సమాచారం. దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
రైట్ అంటే ఏదైతే కసిరెడ్డి కేసుకు సంబంధించి లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి ఈరోజు కసిరెడ్డి పోలీస్ విచారణకు హాజరు కావడం జరిగింది. ఏదైతే గత కొంతకాలంగా ఈ కేసుకు సంబంధించి ఆయన తప్పించుకుంటున్న సంగతి మనకు తెలిసిందే. ఏదైతే ఇప్పటికీ సిట్ 4 సార్లు నోటీసు పంపించినప్పుడు కూడా 4 సార్లు కూడా ఆయన తప్పించుకున్నారు. అయితే చివరికి విజయసాయిరెడ్డి విచారణకు వెళ్లి సాక్షిగా విచారణకు వెళ్ళిన తర్వాత అప్పుడు కసిరెడ్డి స్పందించడం జరిగింది. ఏదైతే ఆడియో టేబుల్ ముందుగా రిలీజ్ చేశారో ఆ తర్వాత ఈ రోజు 12 గంటలకు సిట్ కార్యాలయానికి వెళ్ళడం జరిగింది. అయితే లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి రాజ్ కసిరెడ్డి కీలకంగా ఉన్నారు. ఎందుకంటే ఏపీ బెవరేజెస్ లో ఆయన ఎండీగా పనిచేశారు. ఎప్పుడైతే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముందుగా ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి విచారణ తెరదీసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రభుత్వం రావడంతోనే లిక్కర్ స్కామ్ మీద దృష్టి సారించింది. దీనివల్ల ఇప్పటివరకు చూసుకుంటే కనుక మనకి విజయసాయిరెడ్డి ఈ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి సాక్షిగా హాజరు కావడం జరిగింది. అదేవిధంగా విజయసాయిరెడ్డితో పాటుగా మిథున్ రెడ్డి కూడా హాజరు కావడం జరిగింది. అయితే ఇప్పుడు కొత్తగా మనకి బాలం సుధీర్ పేరు తెర మీదకి వస్తుంది. ఈ బాలం సుధీర్ కసిరెడ్డికి అత్యంత సన్నిహితుడు అని చెప్పేసి కూడా అందుతున్న సమాచారం. దీని మీదనే పోలీసులు మళ్ళీ మరింత దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఎవరు ఈ బాలం సుధీర్, ఈయనకి రాజ్ కసిరెడ్డికి ఉన్న సంబంధాలు ఏంటి, అదేవిధంగా ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, స్కామ్ కి ఎంతవరకు ఈయనకు సంబంధం ఉంది అన్న అంశాల మీద కూడా ఇప్పటికే సిట్ అధికారులు అయితే ఒక ఎంక్వైరీ అయితే మొదలు పెట్టారు.
అయితే ఈ రోజు ఏదైతే రాజ్ కసిరెడ్డికి సంబంధించి అసలు లిక్కర్ స్కామ్ సంబంధించి పాలసీ ఎవరు రూపొందించారు, పాలసీలో ఎవరెవరి ప్రమేయం ఉంది, అదేవిధంగా లిక్కర్ ఏదైతే ఉందో గతంలో ఉన్న బ్రాండ్స్ కాదని కొత్త బ్రాండ్స్ ఎట్లా తెర మీదకి తీసుకొచ్చారు, ఎవరి ప్రోద్బలం ఉంది దీని వెనుక, అదేవిధంగా పాలసీలు రూపొందించడానికి ఇందులో ఎవరెవరు పాత్రధారులు, సూత్రధారులు అనే అంశాలతో పాటుగా ప్రధానంగా ఏదైతే మిథున్ రెడ్డి పాత్ర కావచ్చు, అదేవిధంగా ఇతరుల పాత్రలు కావచ్చు అనే అంశాలన్నిటి మీద కూడా దృష్టి సారించి ప్రశ్నలు వేస్తున్నారు. ప్రధానంగా మనం చూసుకుంటే కనుక 2019 నుంచి 2024 వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వమే ఇక్కడ మద్యం షాపులు నిర్వహించడం జరిగింది. అయితే ఈ మద్యం షాపులు నిర్వహించడం ద్వారా అనేక అవకతవకలు జరిగాయి. డిజిటల్ రూపంలో కాకుండా క్యాష్ రూపంలో అమ్మకాలు కొనసాగాయని చెప్పేసి ప్రస్తుత ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే దీని మీద విచారణ జరుపుతుంది. అయితే అటు మరోవైపు చూసుకుంటే కనుక వైసీపీ కూడా అదే స్థాయిలో స్పందించడం జరుగుతుంది. ఎక్కడ అసలు ఒక చిల్లి గవ్వ కూడా స్కామ్ అంటూ జరగలేదు. ఇది కేవలం వైసీపీ నేతలను టార్గెట్ చేసుకుంటూ ఆనాడు వైసీపీ అధికారంలో ఉండగా ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ అధికారులను టార్గెట్ చేసుకుంటూనే ఈ కేసులు నమోదు చేస్తున్నారని చెప్పింది.
ఓకే శ్రీనివాస్ గారు,
చెప్పండి.
కసిరెడ్డి విచారణలో సుధీర్ అనే పేరు మనకి తెరపైకి వచ్చిన విషయం తెలిసిందే. మరి నిజంగానే సుధీర్ అనే వ్యక్తి అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారా, లేకపోతే కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
ఈ బాలం సుధీర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అది మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ప్రస్తుతం రాజ్ కసిరెడ్డి విచారణలో తెరపైకి వచ్చిన కొత్త పేరుగా మనకు తెలుస్తుంది. అయితే ఈ బాలం సుధీర్ అనే వ్యక్తి కసిరెడ్డికి అత్యంత సన్నిహితుడుగా ఉన్నారు. అదేవిధంగా మనకి ఏదైతే బియాండ్ కాఫీ అనేది ఒక కాఫీ సంస్థ ఉంది, ఆ సంస్థ అధినేతగా ఈ బాలం సుధీర్ ఉన్నారు. అయితే ఈ బాలం సుధీర్కి రాజ్ కసిరెడ్డికి అత్యంత సన్నిహితుడు. అదేవిధంగా వ్యాపార లావాదేవీల్లో కూడా ఆయనకి కొన్ని సంబంధాలు ఉన్నాయి ఇరువురి మధ్య అనేది ప్రస్తుతం ఉన్న సమాచారం. అయితే దీని గురించి పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నారు. బాలం సుధీర్ ఎవరు, బాలం సుధీర్కి రాజ్ కసిరెడ్డికి ఉన్న సంబంధం ఏంటి, అదేవిధంగా లిక్కర్ స్కామ్ లో ఈ బాలం సుధీర్ పాత్ర ఎంత అనే అంశాలన్నిటి మీద కూడా పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఈయనను కూడా నోటీసులు ఇచ్చి మరోసారి విచారణకు పిలిపించే అవకాశం అయితే ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది.
Okay, thank you Srinivas.